ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను బుల్ తో మొన్న ఇంటరాక్ట్ అయినప్పుడు అతను ఏం చెప్తున్నాడంటే నెక్స్ట్ ఏ ఫిల్మ్ అయినా సరే అనిల్ గారు పర్మిషన్ అడిగే అనిల్ గారిని సంప్రదించే నేను ఓకే చేస్తాను అంటున్నాడు లేదా ఇంకా పాపం కంపెనీ కూడా మీ సజెషన్ తీసుకొని చేస్తాను అంటున్నాడు సో ఎలా అనిపిస్తుంది సార్ అంత రిసీవ్ చేసుకున్నప్పుడు క్యారెక్టర్ నిజంగా చాలా చిన్న ఒక ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ కొద్దిగా భయం అనిపించింది కానీ బట్ ఆడిటోరియం థియేటర్లో దాన్ని చాలా సపోర్టివ్గా తీసుకుని చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు అండ్ మేము ఆ పాత్ర ఎందుకు క్రియేట్ చేసామో దానికి తాలూకు సెన్సిబిలిటీస్ ఆడియన్స్ అర్థం చేసుకున్నారు అది రీచ్ కూడా మామూలు లేదు ఇంకా ఇందాక ఇందాక మన ఆయన అడిగినట్టు ఇంకా సెకండ్ హాఫ్లో పెట్టవచ్చు కదా మేము అనుకున్నాం అనుకొని కూడా ఎక్కడో సరే ఆపే సరే ఓకే సీక్వెల్ ఉంది కాబట్టి ఎప్పుడైనా నెక్స్ట్ ఫర్దర్ గా అడిగాము అప్పటికి నేను క్లైమాక్స్లో ఫైట్ అడిగాను సార్ నాన్న ఏదో అన్నాడు కదా సో వెంకయ్య గారు అడిగారు ఇంకా పెట్టాలి అని బట్ మాకు ఎందుకంటే వెళ్ళే స్క్రీన్ ప్లేలో అన్ని క్యారెక్టర్స్ని మేము కంక్లూడ్ చేసుకుంటూ రావటం జరిగింది సో ఈ సెకండ్ హాఫ్ కుదరలేదు బట్ డెఫినెట్గా ఫర్దర్గా మాకు ఇంకా స్పేస్ ఉంది కాబట్టి విల్ డూ వండర్స్ అండ్ బుల్లిరాజు నువ్వు మీరు అడిగినట్టు చాలా ముదురుగాడాడు సో చాలా ఎలా మాట్లాడాలో వాడికి బాగా తెలుసు సో చక్కటి ఆన్సర్స్ చెప్పాడు సో డెఫినెట్గా అంటే ఇంత పేరు వచ్చింది కాబట్టి ఏది పడితే చేయకుండా సో వాడికి హెల్ప్ అవ్వాలి వాడికి ఫ్యూచర్కి వాడు చదువుకుంటున్నాడు కాబట్టి వాడికి జాగ్రత్తగా చేసుకోమని చెప్పాము సో ఎట్ ది ఎండ్ ఆఫ్ ది డే వాడి కాళ్ళు వాడు వచ్చి నన్ను గైడెన్స్ అడిగితే మాత్రం ఖచ్చితంగా చేస్తాను